మీరు చూస్తున్నారు Telangana Samachar. BRS party working president Kalvakuntla Taraka Rama Rao జన్మదిన పురస్కరించుకొని కరీంనగర్ పట్టణంలోని తెలంగాణ చౌక్లో నగర బిఆర్ఎస్ అధ్యక్షులు చల్ల హరిశంకర్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం పాదాచారులకు మిఠాయిన పంచిపెట్టారు, పూల మొక్కలను అందించారు.
బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత గౌరవ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పట్టణ అధ్యక్షుడు శ్రీ చల్లా హరిశంకర్ గారి నాయకత్వంలో కరీంనగర్ తెలంగాణ చౌక్లో భారీ కేకును కట్ చేసి అదేవిధంగా పూల మొక్కలు మరియు స్వీట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు చల్లా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో వివిధ ప్రదేశాల లోపల కూడా వారి బర్త్డే సెలబ్రేషన్స్ ఘనంగా చేయడం జరిగింది. అదేవిధంగా కేటీఆర్ గారు మరి నిత్య చైతన్యంతో నిత్య నూతనంగా ప్రజల్లో ప్రజాసేవలో నిమగ్నమై ఉండాలని, వారికి ఆయురారోగ్యాలు కలగాలని, వచ్చే భవిష్యత్తులో వారు మరిన్ని గౌరవనీయమైన పదవులు అలంకరించాలని చెప్పి మనసారా కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
जन्मदिन है। इस जन्मदिन के मौके पे Karimnagar के तेलंगाना चौक पे टाउन प्रेसिडेंट चल्ला हरिशंकर के सदारत में और हम तमाम Karimnagar के मुस्लिम माइनॉरिटीज़, हमारे टाउन सदर जनाब शौकत अली साहब और उनके साथ साथ बाकी पूरे हमारे माइनॉरिटी भाइयों के सदारत में यहाँ पर केटीआर साहब का जन्मदिन मुबारक मनाया गया है। अल्हम्दुलिल्लाह हम भी केटीआर साहब को जन्मदिन के मौके पे मुबारकबाद दे रहे हैं। अल्लाह उनको 100 साल की उम्र दे। आने वाले दिनों में हम सब के जितने भी हिंदू, मुस्लिम, सिख, ईसाई के जो मुश्किल और परेशानियां हैं तेलंगाना की आवाम को, वो आने वाले दिनों में वो पूरे अल्लाह से दुआ करेंगे कि जो हर मुश्किल को आसान करे अल्लाह और उनको लंबी उम्र दे। आने वाले दिनों में हमें तेलंगाना की तरक्की अता फरमाए, ये हमारी दुआ है। अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातुहू।
యూత్ ఐకాన్, రాష్ట్ర BRS party working president, future of Telangana KTR గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నగర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో భారీ కేక్ కట్ చేసి అదేవిధంగా పూలు పండ్ల చెట్లను కూడా పంపిణీ చేయడం జరిగింది.
मेरा नाम शेख।
స్వీట్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనమండలి సభ్యులు నాదా లక్ష్మణరావు గారు, అదేవిధంగా మాజీ గ్రంథాలయ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మాజీ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ ఇన్ఛార్జీలు, మాజీ చైర్మన్ కొత్తపల్లి రుద్రరాజు గారు, అదేవిధంగా పెద్ద ఎత్తున మరి మైనార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్ళు పాల్గొనడం జరిగింది. మరి వారు ఆయుర ఆరోగ్యాలతో ఈ 100 సంవత్సరాలు జన్మదినాలు జరుపుకొని వారి పరిపాలన 10 సంవత్సరాలు చూడడం జరిగింది. 10 సంవత్సరాలు వాళ్ళు మున్సిపల్ మంత్రిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అర్బన్ సిటీలను ఇలా భారతదేశంలోనే ఒక అగ్ర స్థితిలో సిటీలను ఉంచిన ఘనత ఇలా కేటీఆర్ గారిది. ఇలా మొన్ననే విదేశాల నుంచి వచ్చి హైదరాబాద్ తిరుగుతున్న విదేశీయులు అన్నమాట ఏంటంటే అమెరికా తలపిస్తున్నట్టు హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ హెడ్ క్వార్టర్ ఉందని వాళ్ళే విదేశాల నుంచి వచ్చిన విదేశీయులే ఒప్పుకునే స్థితికి ఇలా తీసుకుపోయిన నాయకుడు కేటీఆర్ గారు. అదేవిధంగా పార్టీని కూడా ఒక చేత్తో పార్టీని, ఒక చేత్తో ప్రభుత్వాన్ని నడిపి ఈరోజు పార్టీ బలోపేతానికి యువకులకు నూతన ఉత్తేజాన్ని ఇచ్చుకుంటూ పార్టీ ఎక్కడ ఇబ్బందులున్నా, ఎక్కడ కార్యకర్తకు ఇబ్బంది ఉన్నా అక్కడికి ఒక గంటలనే చేరుకొని వాళ్ళకు భరోసిస్తూ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో మరోసారి అధికారం తెచ్చేందుకు కృషి చేస్తున్న నాయకుడు కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పాల్గొన్న Karimnagar నగర నియోజకవర్గ నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.